హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్. మనందరం కూడా వినాయక చవితి, దసరా తర్వాత ఎంతో వేడుకగా జరుపుకునే పండగ దీపావళి పండుగ. ప్రతి సంవత్సరం వచ్చినట్లుగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ సంవత్సరం కూడా మరి దీపావళి పండుగ అయితే వచ్చింది. కానీ ఈ సంవత్సరం దీపావళి పండుగకి ఒక అద్భుతమైన విశిష్టత అయితే ఉంది. ఈసారి గ్రహాల అద్భుతమైన కలయిక అని చాలా ఏళ్ల తర్వాత వచ్చే ఈ కలయికే ఈ దీపావళి ప్రత్యేకత అని మన జ్యోతిష పండితులు చెబుతున్నారు. మరి ఈ దీపావళి అమావాస్య రోజు వచ్చిన ఆ గ్రహాల కలయిక ఏమిటి, ఆ అద్భుతం ఏమిటి, మరి ఏ ముహూర్తంలో వచ్చింది, అలాగే పూజా సమయం ఏమిటి, ఇక ఈ గ్రహాల ప్రత్యేకత, మరి ఈరోజు చేయవలసిన పనులు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వాటితో పాటుగా అసలు దీపావళి రోజు మరి దీపాలు ఎందుకు వెలిగించాలి, ఈరోజు లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేయటం వెనుక ఉన్న కథలు ఏమిటి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఏడాది గ్రహాల అద్భుతమైన కలయిక కాబట్టి ఈ ప్రత్యేక సంయోగ సమయంలో లక్ష్మీదేవిని పూజించడం చాలా చాలా ఫలవంతమైనది. అలాగే ఇంటిల్లి పాదిని సుఖ సంతోషాలు తెచ్చిపెడుతుంది అని చెప్పి చెబుతున్నారు. అలాంటి ఈ నేపథ్యంలో మరి దీపావళి పూజకు గల శుభముహూర్తం పూజ గురించి మనం ముందుగా తెలుసుకుందాము. అమావాస్య ఈ సంవత్సరం మరి సోమవారం అలాగే మంగళవారం రెండు రోజులు కూడా ఉందన్నమాట. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు అమావాస్య గడియలు అనేవి ప్రారంభమవుతాయి. ఇక అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా అమావాస్య ఉంటుందండి. కాబట్టి ఈ సంవత్సరం దీపావళిని మనం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం రోజు జరుపుకుంటారు. ఎందుకు అంటే సాయంత్రం అంటే నైట్ అమావాస్య గడియలు ఏ రోజైతే ఉంటాయో ఆ రోజే మనం అమావా దీపావళి అమావాస్యను జరుపుకుంటాము. ఇక లక్ష్మీదేవిని గణేషుని పూజించడానికి పవిత్రమైన సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి అర్ధరాత్రి వరకు కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇక పూజకు శుభ సమయం విషయానికి వస్తే మధ్యాహ్నం కుంభలగ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఉంది. అలాగే వృషభ లగ్నం సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా వృషభ లగ్నం ఉంటుంది. ఆ తరువాత సింహలగ్నం ఉదయం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి ఉదయం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కూడా సింహలగ్నం అనేది ఉంది. ఈ మూడు సమయాలు కూడా పూజకు శుభ సమయంగా మనకు మన పండితులు చెబుతున్నారు. ఇక గ్రహాల ప్రత్యేక కలయిక అని చెప్పాను కదండి. అసలు ఏ ఏ గ్రహాల కలయిక ఈ దీపావళి రోజు జరుగుతుంది, మరి వాటి వలన ఏమిటి మనకి విశిష్టత అనేది ఇప్పుడు తెలుసుకుందాము. దీపావళి రోజున మూడు గ్రహాలు కలుస్తున్నాయి అన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దీపావళి రోజు కుజుడు, సూర్యుడు, అలాగే బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కలుస్తాయట. వారి మిశ్రమ ప్రభావం అన్ని రాశి చక్ర గుర్తుల ప్రజలకు కూడా శుభ ఫలితాలను తెలుస్తుందని తెస్తుంది అని చెప్పి నమ్ముతున్నారు. ఆశ్వీజ అమావాస్య నాడు దీపావళి పూజను స్థిరమైన లగ్నంలో చేయటం అనేది ఆచారం. చాలామంది స్థిరమైన లగ్నంలో మహాలక్ష్మిని పూజిస్తారు. ఇక స్థిరమైన లగ్నము వృషభ లగ్నం, సింహ లగ్నం, వృశ్చిక లగ్నం, అలాగే కుంభలగ్నం అండి. ఈ నాలుగిటి ఈ నాలుగు లగ్నాలందు కూడా అమావాస్య రాత్రి మహాలక్ష్మిని పూజించే వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్పి మన శాస్త్రవేత్తలు అలాగే మన పండితులు చెబుతున్నారు. మరి ముందు నేను చెప్పాను పూజకు శుభ సమయాలు కుంభలగ్నం ఉంది, అలాగే వృషభ లగ్నం ఉంది, సింహలగ్నం కూడా ఉందన్నమాట. మరి ఎవరికి ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో పూజా కార్యక్రమం అనేది మొదలు పెట్టుకొని ఆ లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ ఇంట లక్ష్మీదేవి కొలువైతి ఉంటుంది అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇక మహాలక్ష్మి పూజ, మనం దీపావళి అనగానే ఒక్కరోజు పండుగ కాదు, ఇది ఐదు రోజుల పండుగగా కొన్ని ప్రాంతాల్లో అయితే జరుపుకుంటారు. ఇక మరికొన్ని ప్రాంతాల్లో అయితే నాలుగు రోజులు జరుపుకుంటారండి. అది మొదటి రోజు ధనత్రయోదశి, అలాగే రెండో రోజు నరక చతుర్దశి, మూడో రోజు దీపావళి, నాలుగో రోజు గోవర్ధన పూజ, ఐదో రోజు భాయి దూజ్. ఇలా ఐదు రోజుల పాటు దీపావళి జరుపుకుంటారు. దీపావళి రోజు గణేశుడిని కానీ లక్ష్మీదేవిని, ఇంద్రుడిని, కుబేరుడిని, సరస్వతి, కాళీమాతను పూజిస్తారు. దీపావళి రోజు సంపద శ్రేయస్సుకు దేవతగా చెప్పుకునే లక్ష్మీదేవిని విధిగా పూజిస్తారు. ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించి బాణాసంచాలు పేల్చుకొని ఎంతో ఉత్సాహంగా గడుపుతారు. ఇక దీపావళి రోజున శ్రీయంత్ర పూజ ప్రతిష్ట ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్పి ఎంతోమంది పండితులు చెబుతున్న మాట అన్నమాట. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు ధనత్రయోదశి. అక్టోబర్ పద్దెనిమిదిన మరి ఈ రోజున బంగారం, వెండి లేదా ఇతర ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి తెచ్చుకోవాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. గోరెడు బంగారమైన ఇంటికి తెచ్చుకుంటే తమ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని కూడా మరి ప్రజలు భావిస్తూ ఉంటారండి. ఇక తరువాత నరక చతుర్దశి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు. రాక్షసుడైనటువంటి నరకాసురుడిని వధించి ప్రజలకు సుఖ సంతోషాలను పంచిన ఈరోజు నరక చతుర్దశిగా జరుపుకుంటారు. పొద్దున్నే తలస్నానాలు చేసి కొత్త బట్టలు ధరిస్తారు. అలాగే ఉదయం పూట మరి నరకాసురుడిని మరి తయారు చేసి ఆ నరకాసురుడిని కాల్చడం కూడా ఆ కొన్ని ప్రాంతాల్లో ఆనవాయితీగా అయితే వస్తుందన్నమాట. ఆ తరువాత అక్టోబర్ ఇరవైవ తారీఖు దీపావళి అమావాస్య. అసురుడు నరకుడి పీడ వదిలిపోయిన సంతోషంలో జరుపుకునే పండుగే ఈ దీపావళి పండుగ. దీంతో పాటుగా మరికొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయన్నమాట దీపావళికి సంబంధించి. అవి కూడా మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. విద్యుత్ దీప కాంతులతో గృహాలన్నీ కూడా కళకళలాడిపోతాయి ఆ దీపావళి రోజు. వాటితో పాటుగా మరి ఆ రోజున లక్ష్మీ పూజ చేసుకొని బాణాసంచా పేల్చి నోరు తీపి చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజున మరి బాణాసంచా కాల్చడం వెనక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. ఏమిటంటే చలికాలం అనేది మొదలవుతుంది కాబట్టి ఆరోగ్యపరంగా మరి దోమలు ఇవన్నీ రావటం, వర్షాల కారణంగా దోమలు అవన్నీ రావటం, ఇవన్నీ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ బాణాసంచా కాల్చటం వలన అవన్నీ కూడా చనిపోతాయి. అలాగే ఆ పొగ పీల్చటం, ఆ పొగ వల్ల కూడా మరి ఎటువంటి చెడు ఉన్నా కూడా పోతుంది అని చెప్పి కూడా మనకు ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఉందండి. ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఇరవై రెండవ తారీఖు భాయి దూజ్. దీనినే మనం మన అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా అన్నా చెల్లెళ్ళ పండగ అని మనం చెప్పుకుంటాము. దీనినే యమ విధియ అని కూడా మనం చెప్తాము. అన్నా చెల్లెళ్ళ సంబంధానికి ప్రతీకగా ఈ బాయి దూజ్ను మనం జరుపుకుంటాం. అలాగే కొన్ని గోరు కర్రలతో దీపాలు వెలిగించి చిన్నపిల్లల చేత దివిటీలు కొట్టించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆనవాయితీగా అయితే వస్తుందన్నమాట. ఇది మరి మనం ఐదు రోజులు జరుపుకునే దీపావళి పండుగ ఒక విషయాలు. అయితే నేను చెప్పాను కదా దీపావళికి సంబంధించి కొన్ని కథలు అనేవి ప్రచారంలో ఉన్నాయి అని. ఆ కథలు ఏమిటి, మరి ఈ పండుగ వెనుక ఉన్న అసలు కథలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా ఏంటి అంటే నరకాసురుడిని రాక్షసుడిని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిపోయింది అనే ఆనందంలో ప్రజలు దీపావళి చేసుకుంటారు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయం అన్నమాట. ఇది ఈ దీపావళి పండుగ కుల, మత, జాతి, వర్గ విభేదాలనేవి ఏమీ లేకుండా భారతీయులందరూ కూడా జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగలలో ఒకటి ఈ దీపావళి పండుగ.
వాటితో పాటుగా అంటే నరకాసురుడిని వధించిన సందర్భంగా జరుపుకుంటారు అనే కథతో పాటుగా మరికొన్ని కథలైతే మరి పురాణాల్లో చెప్తున్నారు. అది ఏం అందులో ఒకటి ఏంటి అంటే లంకలోని రావణుడిని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సవాల మధ్య దీపావళిని జరుపుకున్నారు అని చెప్పి మన రామాయణం కూడా చెబుతుందండి. చీకటిని పారదోలుతూ వెలుగు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపమాలికల శోభతో వెలుగొందే గృహాంగణాలు, గృహ అంటే అంగణాలు అంటే గృహాలు, ఆనంద కోలాహలంతో వే వెల్లివెరిసే ఆబాల గోపాలం, నూతన వస్త్రాలు కట్టుకొని చక్కగా పిండి వంటల గుమగుమలు, బాణాసంచా చప్పుళ్ళు, ఈ దివ్య దీపావళి సోయగాలు ప్రతి సంవత్సరం కూడా ఆశ్వీజ అమావాస్య రోజు మనం జరుపుకుంటామన్నమాట. అంతేకాకుండా ఈ దీపావళి పండుగ శరదృతువులో రావటం అనేది విశేషం అని చెప్పుకోవచ్చు. మరి ఈ మనోనిశ్చలతకు, సుఖశాంతులకు అనువైన కాలం ఏంటి అంటే శరదృతువు అన్నమాట. ఈ దీపావళి పండుగ రోజు మహాలక్ష్మిని పూజ పూజని జరుపుకోవడానికి కూడా మనకు ఒక విశిష్టత అనేది ఉంది. అంటే ఇంతమంది దేవుళ్ళు ఉండగా దీపావళి రోజు మహాలక్ష్మిని ఎందుకు పూజించాలి అనే విషయానికి వస్తే దీని వెనుక మన పురాణాల్లో ఒక కథ అయితే ఉంది. అది ఏమిటి అంటే మరి పూర్వం దూర్వాస మహర్షి ఒకసారి దేవేంద్రుని ఆతిథ్యానికి వచ్చి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడంట. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్దనున్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేశాడట. అది ఆ హారాన్ని కాలితో తొక్కివేసింది. ఆ హారం ఏంటి అంటే పారిజాతమాలన్నమాట. ఈ పారిజాతం యొక్క సువాసనకు తుమ్మెదలు జూంకారం సహించలేక ఏనుగు అది కాలి కింద వేసి తొక్కేసిందంట. అది చూచిన దూర్వాసుడు ఆగ్రహం చెంది అంటే కోపం చెంది దేవేంద్రుణ్ణి శపించాడు. తత్ఫలితంగా ఏమైందండి, దేవేంద్రుడు రాజ్యమును కోల్పోయి సర్వసంపదలు కూడా పోగొట్టుకొని దిక్కుతోచని మరి పరిస్థితులలో శ్రీహరిని ప్రార్థించాడంట. ఈ పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుని ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచించాడంట. దానికి తృప్తి చెంది లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సర్వసంపదలను పొందాడని చెప్పి కూడా మన పురాణాలు దీపావళి గురించి చెబుతున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండి మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడంట. ఏమిటంటే, తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దీనికి ఆ మాత సమాధానమిస్తూ, త్రిలోకాధిపతి నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మి రూపంలో, విజయాన్ని కోరే వారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలిని అవుతాను అని చెప్పి లక్ష్మీదేవి సమాధానమిచ్చిందంట. అందుచేతనే దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించే వారికి సర్వసంపదలు చేకూరుతాయని చెప్పి మన పురాణాలలో ఉన్న విశ్వాసం. ఇది మరి దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించడం వెనుక ఉన్నటువంటి ఒక కథ. నరక చతుర్దశి మనం ఎందుకు జరుపుకుంటాము అంటే మరి నరకాసురుడిని చంపారు. అసలు ఆ నరకాసురుడు ఎవడు అనే విషయానికి వస్తే కృష్ణుడు సత్యభామ యొక్క పుత్రుడే ఈ నరకాసురుడు. నరకాసురుడి సైన్యాలతో పోరాడుతున్న మరి కృష్ణుడు సత్యభామ ఆశ్వీజ బహుళ చతుర్దశి రోజు, నరక చతుర్దశి రోజు మరి ప్రసిద్ధి, ఆ చతుర్దశ నరక చతుర్దశిగా ప్రసిద్ధి పొందింది. నరకాసురుడనే రాక్షసుడు చెలరేగి సాధుజనాలను పీడిస్తూ దేవ మర్త్యలోకాలలో సంక్షోభాన్ని కలిగిస్తుంటాడు. కృతయుగంలో హిరణ్యాక్షుని వధించిన వరాహస్వామికి అలాగే భూదేవికి కలిగినటువంటి పుత్రుడే ఈ నరకాసురుడు అనమాట. అసుర సంధ్యా సమయంలో జన్మించాడు కాబట్టి నరకుడు మరి లోకకంటకుడయ్యాడు. మహావిష్ణువు వధించరాదని తల్లి అయిన తన చేతిలోనే మరణించేలా వరం పొందుతుంది భూదేవి. కాబట్టి మరి శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ కలిసి యుద్ధానికి వస్తారు. మహావిష్ణువు ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుగా అవతరించినప్పుడు భూదేవి సత్యభామగా జన్మిస్తుంది. అప్పటికి నరకాసురుడు లోకకంటకుడే చేస్తున్న అధర్మ కృత్యాలను అరికట్టడానికి సత్యభామ సమేతంగా తరలి వెళ్తాడు శ్రీకృష్ణుడు. వారి మధ్య జరిగినటువంటి భీకర సంగ్రామంలో భూదేవి అంశ అయిన సత్యభామ శరాఘాతాలకు మరణిస్తాడు నరకుడు. తన పుత్రుని పేరైన కలకాలం నిలిచి ఉండేలా చేయమని సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు ఆ నరకుడి యొక్క పేరుతో నరక చతుర్దశిగా పిలువబడుతుంది అని చెప్పి వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడు. నరకుడి చెర నుండి సాధుజనులు మరి పదహారు వేల మంది రాజకన్యలు విడిపించబడ్డారు కాబట్టి మరి ఆ రోజున అంటే ఆ నరక చతుర్దశిగా నరకుడి యొక్క ప్రతిరూపాన్ని తయారు చేసి ఆ నరకుడిని మరి కాల్చటం, ఆ తరువాత రోజు మరి దీపావళితో తోరణాలు వెలిగించి బాణాసంచా కాల్చి దీపావళి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వస్తూ ఉంది. ఇది మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దీపావళి పండుగ యొక్క విశిష్టత, అలాగే దీపావళి పండుగ వెనుక ఉన్నటువంటి అసలైన క కథలు, మరి ఈ రోజు యొక్క ప్రత్యేకత. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulubykiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.